హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ టైం వచ్చేసి ఇంకా 9 అవుతుంది, 9, 10 అవుతుంది. ఈరోజు టిఫిన్ లేదా అంటే నిజంగా టిఫిన్ లేదండి. అంటే నేను చేసిన టిఫిన్ లేదన్నమాట. ఇంకా బయట నుంచి రప్పించేసుకున్నాం. 2 రోజుల నుంచి బయట నుంచే రప్పించుకుంటున్నాం అన్నమాట. నేను అసలు ఎప్పుడు కూడా బయట నుంచి ఎక్కువ రప్పించను. కాకపోతే ఇంకా ఈ 2 రోజులు కొంచెం బాగా అలసిపోయినట్టు అనిపించింది. ఇంక చేయడానికి ఓపిక లేక ఇంకా బయట నుంచి టిఫిన్లు అయితే రప్పించేసుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి మా యానంలో వచ్చేసరికి కొండ రెస్టారెంట్లోనే నేను టిఫిన్ రప్పించుకుంటాను అనమాట. ఎప్పుడన్నా తినాలి అంటే నేను ఎప్పుడన్నా చెయ్యని రోజునైతే ఇంకా కొండ రెస్టారెంట్లో రప్పించుకుంటాను. ఎందుకో అక్కడ టిఫిన్ నాకు కొంచెం నచ్చుతుంది. మిగతా రెస్టారెంట్ కంటే ఇక్కడ కొంచెం చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకో నాకు కొండ రెస్టారెంట్లో టిఫిన్ అంటే బాగా నచ్చుతుంది. ఇంకా మా ఫ్రెండ్స్కి కానివ్వండి, ఇంట్లో వాళ్ళందరూ నన్ను ఏడిపిస్తూ ఉంటారు, ఇంక నీకు కొండ రెస్టారెంట్లో టిఫినే కదా నీకు ఇష్టం అని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. అలా అయితే 2 రోజుల నుంచి ఇంకా టిఫిన్ అయితే ఇంకా బయట నుంచి అయితే ఇంకా రప్పించుకుని తినేసాము. ఇంక ఇక్కడ టిఫిన్ అయిపోయిన తర్వాత టైం 10 అవుతుంది కదా, ఇంకా వేడి వేడిగా ఇంకా బెల్లం టీ పెట్టేసుకుని అయితే ఇంకా తాగేసామన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా ఈరోజు లంచ్ ఏంటి రెడీ చేస్తాను అన్నది ఇంకా మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా బెండకాయలు అయితే ఇంకా శుభ్రంగా కడిగేసి కొంచెం సేపు అవి అలా ఆరబెట్టేసాను. అందులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు కొంచెంసేపు అలా ఆరబెట్టేసిన తర్వాత మనం ఇలా చిన్న ముక్కల కింద కోసుకుంటే ఇంకా ఫ్రై భలే పొడి పొడిగా వస్తుంది. ఇంకా దీనికోసం అయితే ఇంకా అన్నీ నేను రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఉల్లిపాయ, టమాటా అన్నీ. టమాటా ఇందులో వేయను. పక్కనైతే ఇంకా ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, మసూర్ దాల్ అంటారు కదా, అదైతే ఇంకా పప్పుచారు కింద పెడతాను. ఎందుకంటే నేను మొన్న పప్పుచారు పెట్టాను కదా, అది ఇంకా ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చేసిందంట. మళ్ళీ కావాలి అంటే ఇంకా ఈరోజైతే మళ్ళీ మసూర్ దాల్ పప్పుచారు కింద పెడతాను అనమాట పలచగాని. ఇంకొక పక్కనైతే రైస్ కూడా వండేసాను. ఇప్పుడు ఇక్కడైతే ఫస్ట్ ఇంకా పప్పు తాలింపు పెట్టేస్తున్నాను. నేను ఇంకెప్పుడు పప్పుచారు పెట్టినా ఏదైనా పప్పు సాంబార్ పెట్టినా ముందు తాలింపు పెట్టేసుకుంటాను. ఇంకా ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం తొందరగా అయిపోతుంది అన్నమాట. ఎక్కువసేపు వంటగదిలో ఉండి మళ్ళీ ఈ పప్పు అంతా అయిన తర్వాత లాస్ట్లో మళ్ళీ తాలింపు పెట్టి ఇవన్నీ ఎందుకని చెప్పేసి నేను ఇలాగే వండేస్తాను. ఇంకా నా వంటలు చూసే వాళ్ళకి, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమైపోద్ది. ఇక్కడైతే ముందుగా పప్పు అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. ఇంకా మీకు తెలిసిందే కదా పప్పు ఎలా తాలింపు పెట్టేసుకుంటారు కదా, మీరు కూడా ఇలాగే కదా తాలింపు పెడతారు. కాకపోతే కొంచెం మంది ముందు తాలింపు పెడతారు, కొంచెం మంది అయితే తర్వాత తాలింపు పెడతారు. ఏదైనా ఒకటే అని నేను అనుకుంటాను అనమాట. ఇంక ఇక్కడైతే తాలింపు వేసేసి ఇంక ఇక్కడ పప్పు వండేసి ఇంకా మసూర్ దాల్ వచ్చేసి ఇంకా ప్రొద్దుటే ఇంకా శుభ్రంగా కడిగేసి దాన్ని వాటర్ వేసి నానబెట్టి పెట్టేసుకున్నాను.
ఇంక ఇందులోనే ఉప్పు, పసుపు, ఇంకా కారం అన్నీ వేసేసి ఇంకా కలిపేసుకొని పెట్టేసుకోవడమే. ఇంకా లాస్ట్లో ఇది పప్పుచారు కనుక మనం లాస్ట్లో చింతపండు కొంచెం పులుపు వేసేసుకుంటే సరిపోద్ది. ఇంకా పలచగా మనకి ఎంత పలచగా కావాలో అంత పలచగా అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది అన్నమాట. చాలా టేస్ట్ ఉంది. ఎక్కువగా కందిపప్పు వండుతాను, అప్పుడప్పుడు పెసరపప్పు వండుతాను. ఇంకా మసూర్ దాల్ కొంచెం తక్కువే వండుతాను, అప్పుడప్పుడు ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు వండుతాను అనమాట. అంటే ఆ రెండు తిని తిని బోర్ కొడితే ఇంకా ఒక్కొక్కసారి ఇది వండుతాను. చెప్పాలంటే మూడు మూడు రకాల టేస్ట్ అన్నమాట. నేను ఒక్కొక్కసారి మూడు కలిపేసి పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది వద్దు, వేరే వేరేగా తింటేనే బాగుంటుంది. ఎందుకంటే వేరే టేస్ట్ వస్తుంది కదా. మూడు కలిపేయడం వల్ల మనకు ఒక చోటే ఆ టేస్ట్ అంతా వచ్చేస్తుంది. అలా కాకుండా మనకి ఎప్పుడన్నా బోర్ కొడితే కందిపప్పు, మళ్ళీ అది బోర్ కొడితే పెసరపప్పు, అది బోర్ కొడితే ఇలా ఎర్ర కందిపప్పు, ఇలా వండుకోవచ్చు కదా అని చెప్పేసి ఒక్కొక్కసారి ఇలాగా వేరే వేరేగా ఉంచుకుంటాను అనమాట. ఇంక ఇది మొన్న వండినప్పటికి ఇంట్లో అందరికీ బాగా నచ్చేసింది, మొత్తం ఖాళీ చేసేసారు. వేరే ఏదైనా పప్పుచారు వండితే, ఏదైనా పప్పు వండినా ఏంటంటే ఎంతో కొంత మిగులుతుంది, మళ్ళీ అది ఫ్రిడ్జ్లో పెడతాను. అసలు ఈ ఎర్ర కందిపప్పు వండుతుంటే అసలు మిగల్చట్లేదు అనమాట, అంత బాగా నచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ పప్పు తాలింపు పెట్టేశాను కదా, ఇది అవుతూ ఉంటుంది. ఈలోగా నేను బెండకాయ ఫ్రై కోసం అయితే నేను ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అలాగే కొంచెం చికెన్ కూడా ఉంది ఫ్రిడ్జ్లో, ఇంకా అది కూడా కర్రీ వండేస్తున్నాను. మళ్ళీ అది మళ్ళీ ఇంకా ఉంచినా కూడా రేపు మళ్ళీ సాటర్డే, ఆ తర్వాత వచ్చేసరికి మళ్ళీ సండే మళ్ళీ ఏదో ఒకటి చికెన్ ఉంటుంది కనుక ఈరోజు కొంచెం చికెన్ ఫ్రిడ్జ్లో ఉంటే ఇంకా అది వండేస్తాను అనమాట. ఎప్పుడు ఫ్రిడ్జ్లో చికెన్ కొంచెం ఉంటేనే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ముందైతే ఇంకా బెండకాయ అయితే ఇంక ఫ్రై చేసేస్తున్నాను. అక్కడ పప్పు అయితే ఆ పక్కన పెట్టేశాను. ఇంకా ఈ బెండకాయ ఫ్రై ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది. కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, అలాగే పల్లీలు కూడా వేసుకుని, ఎప్పుడు కూడా దొండకాయ కానివ్వండి, ఇలాగా బెండకాయ కానివ్వండి, ఇలా పల్లీలు వేసుకుంటే ఎందుకో అదిరిపోతుంది. ఇంట్లో పల్లీలేమో కొంచెం మంది తింటారు, కొంచెం మంది తినట్లేదు. అందువలన చాలా తక్కువ వేసాను అనమాట. నాకైతే కొంచెం పల్లీలు ఎక్కువ వేసుకుంటే బెండకాయ ఫ్రై సూపర్గా ఉంటుంది. ఇంకా అందులోనే కరివేపాకు, అందులోనే పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇంకా అన్నీ వేసేసుకుని ఇంకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కావాలంటే ఈ తాలింపు ఇలా తాలింపు పెట్టేసి కొంచెం పక్కకు తీసేసుకుని, అంటే మొత్తం అంతా పక్కకు తీసేసుకుని ఆ తర్వాత మామూలుగా బెండకాయ ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో కూడా కలపచ్చు. ఇంకేదైనా ఒకటే, మనం పని తగ్గించుకోవాలన్నప్పుడు కొంచెం ఇలా సింపుల్ సింపుల్గా అయితే చేసేసుకోవాలి. ఇంకా దాని తర్వాత ఇంకా ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నాను. అంటే ఇది పొడి పొడిగా ఎలా వస్తుంది, ఉల్లిపాయ వేస్తే మళ్ళీ కొంచెం కొంచెం మెత్తగా అయిపోద్ది కదా, అంటే ఇంకా మెత్తపడదు ఉల్లిపాయ వేసినా కూడా. ఎందుకంటే బెండకాయ ముక్కలు కోసేసి కొంచెం సేపు అలా ఆరబెట్టేసాను కదా, అందులో ఉన్న జిగురంతా ఇంకా డ్రై అయిపోయిందన్నమాట. అందుకని కొంచెం మనం ఉల్లిపాయ వేసుకున్నా ఎక్కువ వేసుకున్నా అదేం కాదు, పొడి పొడిగానే వస్తుంది.
మీరు కావాలంటే ఉల్లిపాయ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు, మామూలు తాలింపు వేసేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. అంత అంటే మరి పొడి పొడిగా రాదు అని అనుమానంగా ఉన్న వాళ్ళైతే ఇంకా ఉల్లిపాయ వేయకుండా ఫ్రై చేసుకోండి. నేనైతే నాకు బాగానే పొడి పొడిగా బాగానే వస్తుంది కనుక నేను ఉల్లిపాయ అయితే వేస్తాను. ఇంకా అందులోనే ఉప్పు పసుపు అన్నీ వేసేసాక ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఇంకా బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చాలా బాగా పొడి పొడిగా వస్తుందండి. కాకపోతే ఇవి బెండకాయలు ప్రొద్దుటే కోసేసి తడి లేకుండా చక్కగా కొంచెంసేపు అలా వదిలేయండి ఫ్యాన్ గాలికి, కొంచెం అవి డ్రై అయిపోతాయి. అప్పుడు ఫ్రై కూడా మనకి పొడి పొడిగా వస్తుంది. ఇంక ఇలాగా కలిపేసుకుని మొత్తం అంతా ఇంకా నేను సిమ్లో పెట్టేసి ఉంచేసాను. సిమ్లో పెడితే ఆవిరంతా పడి మెత్తగా అయిపోతుంది అనుకుంటారు, అసలు మెత్తగా అవ్వదు, పొడి పొడిగానే వస్తుంది అన్నమాట. ఇంకా పక్కన వచ్చేసి ఇంకా పప్పు అయితే ఇంకా వేడి తగ్గిపోయింది. ఇంకొంచెం వేడి ఉంటే కొంచెం గరిటెతో అలాగా ఆవిరి తీసేసి ఇంకా అందులో కూడా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా. ఎంతవరకు అంటే పప్పుచారు అంటే కొంచెం పల్చగా ఉండాలి కదా, అది ఎంతవరకు పల్చగా కావాలన్నది చూసుకుని కొంచెం చింతపండు వాటర్ అయితే వేసేసుకుని కొంచెం పప్పుచారు మరగనివ్వాలి బాగా. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇది ఇంకా చింతపండు పులుపు వేసేసి ఇప్పుడు కొంచెం సేపు అయితే ఇంకా మరగనిస్తాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఇంకా బెండకాయ ఫ్రై వచ్చేసి ఇంకా సిమ్లో పెట్టేసాను, అది అవుతూ ఉంటుంది. ఇంక ఈరోజైతే కొంచెం 2-3 రోజుల నుంచి బండి తెచ్చిన దగ్గర నుంచి, స్కూటీ తెచ్చిన దగ్గర నుంచి వర్షం పడితేనే ఉంది. ఈ రోజైతే ఎండ వచ్చింది. ఈ రోజైతే ఇంకొక ట్రైల్ వేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆ బండి నాకు కూడా కొత్తే కదా. నేనైతే టీవీఎస్ వాడాను కానీ స్కూటీ చిన్నది వాడానమాట. ఇదైతే కొంచెం బండి పెద్దగా ఉంది, నాకు డౌట్గా ఉంది నేను ఇంతకీ నడపగలనా లేదా అనేసి. ఎందుకంటే చాలా బరువు ఉన్న బండ్లు అయితే నేను అసలు కదపలేనమాట. చూడడానికి నేను భారీగా ఉన్నా కూడా మనిషి నేను కనిపించినా కూడా నేను బండి మోయలేనమాట. ఎందుకంటే నేను చూడటానికి లావుగా ఉంటాను కానీ అస్సలు ఇంత కొంచెం కూడా బలం ఉండదు. ఆ బండి ఎత్తి తీసే అంత బలం ఉండదన్నమాట నాకు. అసలు చెప్పాలంటే సన్నగా ఉన్న వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, లావుగా ఉన్న నా ఇలా ఇలా ఉన్నాను కదా, నాకు ఆ బండే కరెక్ట్ అవుతుంది. చూడండి, నా పర్సనాలిటీ బండి పర్సనాలిటీ చక్కగా సరిపోయింది. కాకపోతే నాకు అంత ఓపిక అయితే లేదు, ఆ బండి తీయలేకపోతున్నాను, తిప్పలేకపోతున్నాను, కొంచెం కష్టంగానే ఉంది. నాకేంటంటే చిన్న స్కూటీ అయితే నాకు ఇష్టం అండి. కాకపోతే ఇంకా కొంచెం మంచిదే తీసుకోవాలి కదా, ఎందుకంటే అందరు ఇంట్లో ఇప్పుడు చిన్న స్కూటీ తీసుకుంటే ఏమవుతుందంటే ఇంట్లో మగవాళ్ళు ఆ బండి నడపడానికి ఉండట్లేదు అన్నమాట. అంటే ఆ బండి ఏంటంటే చిన్న బండి మనకి బాగుంటుంది కానీ మగవాళ్ళకి ఏంటంటే అది బాగా చిన్న బండి అయిపోయి కాళ్ళు సరిపోవట్లేదు. ఈ బండి అయితే ఇంకా అందరికీ కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఎంత అంటే హైట్గా ఉన్న వెయిట్గా ఉన్న ఆ బండి చక్కగా అందరికీ, మగవాళ్ళకి ఆడవాళ్ళకి అందరికీ బాగా సరిపోతుంది. కాకపోతే ఏంటంటే ఆ బండి నేను ఎత్తలేకపోతున్నాను, దించలేకపోతున్నాను, దాన్ని తిప్పలేకపోతున్నాను అనమాట. ఆ బరువు నేను కొంచెం కష్టంగానే ఉంది. ఇంకా అమ్మ అయితే మొత్తానికి అసలు ఎక్కలేకపోతుంది బండి. కొంచెం బండి ఎత్తుగా ఉంది. పైగా నాకు కూడా బండి కొంచెం హైట్ ఎక్కువైపోయింది అనిపించింది. నేను కొంచెం పొట్టిగా ఉంటాను కదా. ఇలా అయితే చాలా ఉన్నాయన్నమాట. ఒక 2-3 రోజులు కొంచెం మళ్ళీ నేర్చుకోవాలి. ఇంకా ఆ పక్కన వచ్చేసి ఇంకా కొంచెం చికెన్ కూడా తాలింపు పెట్టేస్తున్నాను, కుక్కర్లో వండేస్తున్నాను అనమాట. ఇంకా బండి ఇప్పుడు ఎలా మొయ్యాలో ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు, ఎలా డ్రైవ్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చాలా బరువుగా ఉంది బండి వచ్చేసి. చిన్నదే తీసుకుందాం చిన్నదే తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా తీసుకునే బండి ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా కొంచెం పెద్దదే తీసుకోవాలి. ఎందుకంటే అదే కదా చెప్తున్నాను, అసలు అందరూ అంటూ ఉంటారు అది మరీ అంత చిన్న బండి అయితే ఇద్దరికే సరిపోతుంది. ఇప్పుడు ఈ పెద్ద బండి వచ్చేసి ఇంకా ముగ్గురు ఈజీగా వెళ్ళొచ్చు అన్నమాట. చాలా బాగుంది. ఇంకెప్పుడు కూడా ఇంకా అదేనా అనేసి, అంటే మళ్ళీ తీసుకున్న బండే మళ్ళీ అదే రకం తీసుకుంటే మళ్ళీ అదే బండి అలా ఉంటుంది కదా. నాకైతే ఇంకా టీవీఎస్ కంపెనీ అయితే పక్కాగా చాలా నచ్చుతుంది, ఎందుకంటే నేను అదే వాడాను. 2 బండ్లు కూడా అదే వాడాను, ఇది మూడోది కూడా మళ్ళీ అదే వచ్చింది. కానీ టీవీఎస్ బండి అయితే సూపర్గా ఉంటుందండి, కంపెనీ చాలా బాగుంటుంది. ఇంకా అక్కడైతే ఇంకా చికెన్ అయితే తాలింపు పెడుతున్నాను. ఇంక ఈ వంట అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అయ్యి అప్పుడు బయటికి వెళ్దాము, బండి ఒకసారి చూద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఆ షోరూంలో ఉన్నప్పుడైతే బండి ఒకసారి ఎక్కి చూశాను. ఇంక ఇప్పుడైతే ఇంక ఈ రోజైతే ఇంకా ఇప్పుడు చూడాలి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. ఎలా అయినా ఎంత బండి అలవాటు ఉన్నా కూడా మళ్ళీ కొత్త బండి అనగానే కొంచెం భయం ఉంటుంది కదా. మళ్ళీ ఒకసారి మనం ఒకసారి వెళ్ళి చూడాలన్నమాట ఎలా ఉంది ఏంటన్నది. అసలు నాకు సైకిల్ తొక్కడం కూడా రాదు, అలాంటిది బండి అయితే నేర్చుకున్నాను. ఇంక ఇక్కడైతే అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా ఈ బెండకాయలో కూడా కొంచెం కొబ్బరి వేసుకుంటే అద్దరిపోతుంది, కొంచెం కొబ్బరి పొడి కూడా వేసేసుకున్నాను. ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చికెన్ కర్రీ, పప్పుచారు, వైట్ రైస్, ఇంకా బెండకాయ ఫ్రై కొబ్బరి వేసుకుని అద్దరిపోతుంది అసలు, పొడి పొడిగా వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ అన్నీ చేసిన తర్వాత మొత్తం చెమటలు పట్టేసినాయి. అందుకనే నేను ముందు వంట చేసేసి తర్వాత ఫ్రెష్ అవుదాం, బయటికి వెళ్ళాలి కదా అని చెప్పేసి అదే ముందే ఫ్రెష్ అయిపోయి ముందే రెడీ అయిపోయిన తర్వాత వంట చేస్తే ఇంక మళ్ళీ నేను ఫ్రెష్ అవ్వాలన్నమాట. అందుకని ఇప్పుడైతే ఫ్రెష్ అవుతాను.
ఇంక ఇప్పుడైతే బయటికి వెళ్తాను అనమాట బండి వేసుకుని ఒకసారి. ఇక్కడైతే ఫ్రెష్ అయిపోయాను, ఇంక రెడీ అయిపోయాను. ఫస్ట్ చెప్పాను, ఫస్టే అమ్మని ఎక్కించుకుని వెళ్ళామంటే నేను ఎక్కడన్నా పడేస్తానేమో అని భయం వేసి ఇంక మా అబ్బాయిని అయితే అడిగాను, ఒకసారి నువ్వు రారా, నిన్ను ఎక్కించుకుని ఒకసారి తీసుకెళ్తాను, ఎలా ఉందో ఏంటో చూద్దాము, నువ్వు వీడియో తీయని చెప్పాను. ఆడైతే ఇక్కడ వీడియో తీస్తున్నాడు. అలాగే కొంచెం తమ్నేల్కి ఒక ఫోటో తీయరా అంటే నిద్రపోతున్నట్టు తీసాడనమాట. ఏంట్రా ఇలా తీసావు ఫోటో అంటే, నువ్వు నిద్రపోయినా అందంగానే ఉంటావులేమ్మా అంటున్నాడు. అలా అని చెప్పేసి నిద్రపోయిన ఫోటో పెట్టమంటావా ఏంటి తమ్నేల్కి అని చెప్తున్నాను. ఇక్కడ బండి తీస్తున్నాను. చాలా హెవీగా ఉంది బండి వచ్చేసి. నా పర్సనాలిటీకి అది కరెక్ట్గానే ఉంది, కాకపోతే నేను బండి ఎత్తలేకపోతున్నాను, అదే ప్రాబ్లం అన్నమాట. అమ్మ అయితే అసలు బండి ఎక్కలేకపోతుంది. మా అబ్బాయిని ఎక్కించుకుని తీసుకుని వెళ్ళి బాగానే వచ్చేసాను. తర్వాత అయితే అమ్మని రమ్మని చెప్పాను. ఇంకా అమ్మ అయితే సూపర్ మార్కెట్కి వెళ్ళొచ్చు అన్నది. నా బండి ఎక్కడానికి భయపడింది, అంటే కొంచెం ఎత్తుగా ఉంది, అమ్మ అయితే ఎక్కలేకపోయింది. <laughs> ఎలా అయితే ఎక్కింది. నేనైతే తీసుకెళ్ళి ఇంకా కొంచెం యానం అంతా ఒక రౌండ్ వేసి వచ్చాము. బాగానే ఉందండి. కాకపోతే నేను కొంచెం హైట్ తక్కువ కదా, హీల్ వేసుకున్నాను చెప్పులు. ఇప్పుడు మళ్ళీ నేను హీల్ అలా పెట్టుకుంటాను ఎప్పుడన్నా చీరలు కట్టుకున్నప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అని చెప్పేసి పెట్టుకుంటాను, కానీ ఎప్పుడు వేసుకోనమాట. ఇంక ఈ బండి అందట్లేదు కదా, ఇప్పుడైతే దీని అవసరం వచ్చింది. ఇంకా చెప్పులు కూడా హీల్ వేసుకుని అయితే ఇప్పుడు బండి తోలనమాట నేను. ఇంక ఇక్కడైతే మా అబ్బాయిని ఎక్కించుకుని అయితే వచ్చేసాను. ఇప్పుడైతే అమ్మని ఎక్కించుకుని అయితే తీసుకువెళ్ళాలి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, అసలు మర్చిపోద్దండి. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ అండి అందరికీ.